ఎప్పుడు కూడా నేను చికెన్ మసాలా వేసి కూర చేసేది వీడియో పెడతా ఉంటాను కదా. ఈ రోజు అయితే మా అత్తమ్మ చేసినట్టు సింపుల్గా ధనియాల పొడి వేసి కూర ఎలా చేస్తుందో ఊరికి పోయినప్పుడు అనేది మీ అందరితో షేర్ చేస్తాను. చికెన్ ఎప్పుడు కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, చిన్నపిల్లలు తినాలంటే కష్టం. మా లడ్డుగాడైతే గట్టిగా ఉంటే అస్సలు తినడనమాట. అందుకని చెప్పి ఉప్పు పసుపు వేసి ముందైతే చికెన్ అయితే ఉడికిచ్చి పక్కనైతే పెట్టేస్తుంది అనమాట. ఇంకా చికెన్లో అంటే టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు ఖచ్చితంగా వేయాలి. అది వాడ్చుకున్న తర్వాత ఇంకా ఉడికిచ్చిన చికెన్ కూడా వేసేసి ఇంకా కొంచెం వాడ్చుకొని దాంట్లో సరిపడినంత కారం వేసేసి ఇంకా కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి ఇంకా మూత అయితే పెట్టేస్తే గబగబా ఉడికిపోయిద్ది అనమాట. కారం వేసినప్పుడు నీళ్ళు లేకపోతే ఇంకా అన్ని ముక్కలకు పట్టాలి కదా కారం, అందుకని అనమాట. ఇంకా తెల్లగ తెల్లగడ్డేసి ధనియాల పొడి అండి. ధనియాలు అయితే లైట్గా వేపించుకొని కొంచెం తెల్లగడ్డేసి పొడి చేసుకొని ఇంకా ఆ కూరలో వేసుకొని ఇంకా మగ్గించుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోయిద్ది. ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా ఇలా చక్కగా మంచిగా కూర అయితే చేసిద్ది అనమాట. భలే ఉంటుందండి ఇలా చేసుకున్నాను.